ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించింది. కూటమి గెలుపు, వైసీపీ ఓటమికి దారితీసిన కొన్ని అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ అసెంబ్లీతో పాటు జరిగిన లోక్సభ ఎన్నికల్లో వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తే టీడీపీ మాత్రం ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా జనసేన, బీజేపీని కలుపుకొని కూటమిగా బరిలోకి దిగింది. పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీపై అభిమానం కూటమికి బాగా కలిసొచ్చింది. చంద్రబాబు నాయుడు అరెస్టు కూడా ఏపీ ఎన్నికల్లో అత్యంత ప్రభావం చూపించింది. బాబుపై సానుభూతితో చాలామంది కూటమికి ఓటేశారు. ఇక మూడు రాజధానుల ఎఫెక్ట్ వైసీపీని గట్టిగానే దెబ్బకొట్టింది. ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా వైసీపీ మార్చిందన్న ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో ప్రతిపక్ష కూటమి సక్సెస్ అయిందనే చెప్పాలి. వైసీపీని ముందు నుండి హిందూ వ్యతిరేక పార్టీగా ప్రచారం చేస్తూ వచ్చింది టీడీపీ. అంతేకాకుండా ఎన్నికల్లో హిందుత్వ పార్టీగా పేరున్న బీజేపీతో పొత్తు పెట్టుకుంది. ఇక కమ్మ సామాజిక వర్గం సపోర్టు ఉన్న టీడీపీపై కాపు ఓట్లను మళ్లించడంలో పవన్ కీలక పాత్ర పోషించారు. ఇలా సామాజిక సమీకరణలు కూడా కుదరడం టీడీపీ కూటమిని విజయానికి చేరువ చేసింది. సంక్షేమ పథకాలతోనే గెలుస్తామని జగన్ సర్కారు భావించినప్పటికీ అవేమీ కూటమిని ఓడించే స్థాయిలో పనిచేయలేదని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దాంతో వైసీపీ అధినేత వైఎస్ జగన్ చాలా చోట్ల సిట్టింగ్లను మార్చి కొత్త వారికి అవకాశం ఇచ్చారు. కానీ ఇది ప్రజల్లో ఏర్పడిన వ్యతిరేకతను తొలగించలేకపోయింది. దీంతో పాటు జగన్ను ఆయన కుటుంబ సభ్యులే వ్యతిరేకిస్తుండటం కూడా ఎన్నికలపై ప్రభావం చూపింది. వైఎస్ షర్మిల, సునీత కూడా వైసీపీని వ్యతిరేకించారు. ఇది కూడా వైసీపీ ఓట్ షేర్ను కొంతవరకు తగ్గించింది.